ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన మహోన్నతమైన నామములో శుభములు వందనములు ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. ఈ ఉదయకాల సమయంలో ప్రభువారు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానమును మనకు అనుగ్రహిస్తూ ఉన్న మనము ఆరాధించేటువంటి మన ప్రభువు నిత్యము మనలను నడిపించేటువంటి దేవుడై ఉన్నాడు. మనలను నడిపించడం మాత్రమే కాదు, కానీ క్షామకాలమున ఆయన మనలను తృప్తిపరచి మన ఎముకలను బలపరుస్తాను అని ప్రభువారు ఒక మంచి వాగ్దానమును ఈ ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహిస్తూ ఉన్న. క్షామకాలము అనంటే కరువు కాలము, ఆహారము ధాన్యము దొరకనటువంటి కాలము. అలాంటి సందర్భంలో కూడా ప్రభువు మనలను తృప్తిపరచేటువంటి దేవుడై ఉందా. కారణం ఏంటి అనంటే ప్రభు లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును కానీ ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని ప్రభు యొక్క లేఖనము మనకు తెలియజేస్తూ ఉంది. సింహము అడవిలో ఉన్నటువంటి జంతువులన్నిటికీ కూడా ఒక రాజు. అలాంటి రాజుగా ఉన్నటువంటి సింహపు పిల్లలకి ఒకవేళ ఆహారము దొరకక కరువుతో ఇబ్బందులతో ఉంటాయేమో, కానీ ఆయన పిల్లలమైనటువంటి మనకు దేవుడు ఆయన ఎప్పుడు కూడా సహాయం చేస్తూ మంచి ఆహారమును మనకిస్తూ ఆయన మనలను తృప్తిపరచేటువంటి దేవుడు. క్షామకాలమున అనగా కరువు కాలములో కూడా ప్రభువు మనలను విడిచిపెట్టకుండా మనలను తృప్తిపరచేటువంటి దేవుడై ఉన్న. పరిశుద్ధ గ్రంథములో మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయములో మనము చదివినప్పుడు ఏలియా అనేటువంటి ప్రవక్త ఒక ఆయన మనకు కనబడతాడు. దేవుని కొరకు రోషము కలిగి నిలువబడినటువంటి ఒక గొప్ప దైవ ప్రవక్త ఏలియా. అయితే ఇలాంటి ఏలియా కాలంలో ఆ ప్రాంతంలో ఆ దేశంలో భయంకరమైనటువంటి కరువు వచ్చింది. ఎందుకు ఆ కరువు వచ్చింది అనంటే రాజైనటువంటి అహాబు తన భార్య అయినటువంటి యెజెబెలు వీరిద్దరూ కూడా నిజ దేవుణ్ణి మరచిపోయి జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టేసి అన్య దేవతల తట్టు తిరిగారు. వారు తిరగటం మాత్రమే కాదు, కానీ ఇశ్రాయేలు ప్రజలను కూడా వారు అన్య దేవతల వైపు త్రిప్పుతూ ఉన్నప్పుడు ఏలియా వారి దగ్గరకు వచ్చి మాట్లాడుతూ అంటాడు కదా, అహాబో, దేవుని ప్రజలను మీరు అన్య దేవతల తట్టు త్రిప్పుతూ ఉన్నారు. అయితే ఇక భూమి మీద ఒక మూడున్నర సంవత్సరముల వరకు వర్షమైనను మంచైనను పడదు అని చెప్పాడు. ఏదైతే దేవుని మాటగా ఏలియా సెలవిచ్చాడో దేశంలో భయంకరమైన కరువు వచ్చింది. అలాంటి కరువు కాలంలో ప్రభువు ఏలియాతో మాట్లాడుతూ అంటాడు కదా, ఏలియా, నీవు కెరీతు వాగు దగ్గర దాగి ఉండుమో, నేను నీకు ఆహారం పంపిస్తాను అని ప్రభువారు చెప్పాడు. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి రీతిలో ఏలియాను పోషించాడు అంటే, ప్రతి ఉదయకాలమున కాకోలముల చేత ఆయన రొట్టెను మాంసమును ఆహారముగా ఏలియాకి ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, కానీ ప్రతి సాయంకాలమును కూడా కాకోలముల చేత రొట్టెను మాంసమును ఏలియాకు ప్రభువు ఆహారముగా పంపించాడు. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి రీతిలో ఏలియాను పోషించాడో అంత మాత్రమే కాదు, కొన్ని రోజుల తర్వాత ఏలియాతో ప్రభు మాట్లాడుతూ అంటాడు కదా, ఏలియా, నీవు సారేపతు అనేటువంటి గ్రామంలో ఉన్న విధవరాల దగ్గరకు వెళ్ళుము, నేను నిన్ను పోషిస్తాను అని చెప్పినప్పుడు ఆ విధవరాలి ఇంటిలో కొంచెము మాత్రమే పిండి ఉంది, బుడ్డిలో కొంచెము మాత్రమే నూనె ఉన్నది. అయితే ప్రభువారు జరిగించిన ఒక గద్ ఒక గొప్ప అద్భుతము ఏంటి అనంటే, ఆ విధవరాలి ఇంటిలో ఉన్నటువంటి ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువైపోకుండా, బుడ్డిలో ఉన్నటువంటి నూనె అయిపోకుండా, ఆ కరువు తీరిపోయేంత వరకు, మరలా ఈ భూమి మీద వర్షము పడేంత వరకు ఆ సారేపతు విధవరాలని తన కుమారుని ప్రభువారు బ్రతికించాడు. అలాగే ఏలియాను కూడా దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో పోషించాడు. క్షామకాలమున వారిని తృప్తిపరచి వారి ఎముకలను ప్రభువారు బలపరిచారు. ఈ రోజున దేవుని వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, నీ కుటుంబంలో కూడా కరువు ఉందని, ఏదో కష్టముంది అని, ఇబ్బంది ఉంది అని తల్లడిల్లిపోతా ఉన్నావా? ప్రభువారు నిన్ను, నీ కుటుంబాన్ని ప్రభువారు చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నులో మీ మీద, మీ కుటుంబం మీద ఉన్నది కనుక ఎటువంటి ఇబ్బందులు మీకు ఉన్నప్పటికీ కరువు కాలమున ప్రభువారు తృప్తిపరచి నీ ఎముకలను ప్రభువారు బలపరుస్తాడు. కనుక ఈ దినమున నీ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి అవసరతను ప్రభువారు తన మహిమైశ్వర్యములో తీర్చి శ్రేష్టమైనటువంటి ఈవులతో, మంచి ఆహారముతో ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని తృప్తిపరుస్తాడు. కనుక ఈ రోజున ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితములలో స్థిరపరచునుగాక.